Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే శారీస్ స్మాల్ డ్యామేజ్ అండి. అంటే మనకి ఎక్కడొక చోట వీవింగ్ మిస్టేక్ అనేది ఉంటుంది. బాగా పర్టికులర్గా చూస్తేనే ఉంటుందండి. పెద్దవి కూడా కాదు, వేరే వేరే స్మాల్ డ్యామేజెస్. కొన్ని శారీస్కి ఉండకపోవచ్చు కూడాను. మనకి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా ఇవి చాలా లీస్ట్ ప్రైస్లో వస్తాయి. ఉంటాయి, ఉండకపోవచ్చు. ఏదైనా ఉన్నా చిన్న స్మాల్ ఉంటుందండి, వెరీ స్మాల్ డ్యామేజ్ ఉంటుంది, వీవింగ్ మిస్టేక్ అంతేను. Pure Bengal cotton without blouse saree అండి. శారీస్ వీవింగ్ బుట్ట వస్తాయి, ఇలా పళ్ళు పార్టీలా వీవింగ్ ఉంటుంది. ఇవి ప్రింట్స్ కాదు, టోటల్గా అన్ని శారీస్ కూడా వీవింగ్లో వచ్చిన శారీస్. శారీ కాస్ట్ మనకి కేవలం 450 ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో నియర్లీ 135 శారీస్ ఎబోనే చూడబోతున్నాము. అంటే ఇవన్నీ కూడా సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ ఉంటుందండి. ఇవేంటంటే మనకి ఇవన్నీ కూడా మనకి సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ ఉంటాయండి. అందువలన మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు మీకు ఏ శారీస్ కావాలో ఓన్లీ ఆ శారీస్ మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. ఏంటంటే ఇంకొక కస్టమర్కి అవైలబిలిటీ చెప్పడానికి మాకు ఈజీగా ఉంటుంది. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ శారీ అయితే బుక్ అవ్వదు. స్మాల్ డ్యామేజ్ అండి, very very small damage. Pure Bengal cotton without blouse, weaving process అండి, ప్రింట్ కాదు. టోటల్గా అన్ని శారీస్ వీవింగ్ వచ్చాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. లోపల వెళ్ళే వరకు గ్యాప్ వస్తుంది, ఇలా ఫ్రంట్లో ఇట్లా వీవింగ్, ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ప్యూర్ బెంగాల్ కాటన్, చాలా నైస్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. ఇది ikat pattern, maroon colour. Saree cost 450 free shipping అండి. మినిమం 2 శారీస్ అయితేనే బుక్ అవుతాయండి, సింగిల్ శారీ అవ్వదు. ఏ శారీ ఆ శారీ అన్నీ సింగిల్స్ అండి. అందువలన మీకు ఏ శారీ కావాలో ఎగ్జాక్ట్గా ఆ శారీనే స్క్రీన్ షాట్ పెట్టండి, వేరే శారీస్ ఎక్కువగా కాకుండా. ఇప్పుడు మరి మీరు స్క్రీన్ షాట్ పెడితే మీకు అవైలబిలిటీ చెప్తాము. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వారు ఫోన్ కాల్స్ చేస్తున్నారండి. ఫోన్ అయితే కష్టం అవుతుంది లిఫ్ట్ చేయడం. ఏంటైనా ఏవైనా కావాలి అంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చూసి చెప్తాము. లేదు డైరెక్ట్గా షాప్ విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి. శారీ చూడడానికి వీడియోలో బ్లూ షేడ్గా కనిపిస్తుంది కానీ సీ గ్రీన్ కలర్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చక్కగా వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన శారీస్ అండి. ఇవన్నీ కూడా వీవింగ్, ప్యూర్ బెంగాల్ కాటన్లో వీవింగ్ శారీస్ అండి, ప్రింట్ కాదు. కేవలం 450 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇవి మనకి ఏమి వీవింగ్ మిస్టేక్ లేకుండా ఫ్రెష్ అయితే నియర్లీ 700 వరకు సేల్ చేస్తున్నారు ఈ మోడల్స్. ఆ మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ కూడా స్మాల్ మిస్టేక్ ఉంటుందండి. మీరు చాలా అబ్జర్వ్ చేస్తేనే కనపడుతుంది మిస్టేక్ అనేది. కేవలం 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సీ గ్రీన్ కలర్ ఇది శారీ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ బాగుందండి, లైట్ పీచ్ కలర్. ఈ శారీ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ఈ కలర్ మోడల్ వచ్చేసి బోర్డర్ లెస్ కాన్సెప్ట్ అండి. స్ట్రైట్ లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు ఇలా ఉంటుంది. లోపల వెళ్ళే వరకు వీవింగ్ అనేది గ్యాప్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్లో బుటాసు, పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు. ఇది ఒక కలర్ అండి. ఇందులో చెమ్కీ వర్క్ ఉందండి. ఈ ఒక్క శారీకే ఇలా చెమ్కీ గుట్టు ఉంది వీవింగ్లోనే. చాలా బాగుందండి శారీ. టోటల్గా క్రాస్ లైన్స్ వచ్చేసి చాలా నైస్గా ఉంది. ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. వితౌట్ బ్లౌజ్ శారీ వస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్. మినిమం 2 sarees book చేసుకోవాల్సి ఉంటుందండి, సింగిల్ శారీ కాదు. Yellow and red colour combination. Colour చాలా బాగుంది. ఎల్లోలో ఇది ఒక షేడ్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరెంజ్ కలర్ శారీ. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. వీవింగ్ అయితే చాలా నైస్గా ఉంది. రస్ట్ కలర్. ఇది ఒక మోడల్ అండి. బుటా హాఫ్ వచ్చేసి హాఫ్ ఏమో ఇక్కత స్టైల్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ పింక్, చాలా బాగుంది కలర్ అయితే. సింపుల్ బార్డర్ లైన్ టైప్ వచ్చేసి పళ్ళు, మిడిల్లో బుటా 2 షేడెడ్తో. ఫ్యాన్సీ గ్రీన్ అండి. గ్రీన్ షేడ్ చాలా నైస్గా ఉంది colour. Pastel colour, pastel green. పళ్ళు పాటిలా వీవింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వీడియోలో 99% వీడియోలో ఆన్లైన్ బుకింగ్ అయిపోతాయండి.
డైరెక్ట్ షాప్ వచ్చినా కానీ ఉండడం కూడా కష్టమే, ఎందుకంటే మనకి ఇవన్నీ కూడా చాలా లీస్ట్ ప్రైసు, చాలా బాగున్నాయి శారీస్. 99% ఆన్లైన్ బుకింగే అయిపోతాయండి.
పక్కన పెట్టుకోరా.
ఈ శారీ ఒక మోడల్ అండి, చాలా బాగుంది. కలర్ కానీ డిజైన్ కానీ అంతా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, చాలా చక్కగా ఉంది. మిడిల్లో పళ్ళు, ఇది ఒక కలర్ అండి, ఫ్యాన్సీ కలర్, పీచ్ అండి, light peach colour, light peach colour అండి, చాలా క్లాసీగా ఉంది colour. Yellow, light fancy yellow, temple buta weaving వస్తుంది ఇలా. మంచి కనకాంబరం కలర్ అండి, పళ్ళు పాటు ఇలా ఉంటుంది. డిజైన్ టెంపుల్ డిజైన్ చాలా డిఫరెంట్గా వీవింగ్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ బార్డర్స్ ఇలా వీవింగ్ కాంట్రాస్ట్ వచ్చాయి. పళ్ళు డిజైన్ మంచి మస్టర్డ్ ఎల్లో, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి లెవెండర్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బార్డర్ కూడా ఇలా వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, అంతా కూడా మనకి వీవింగ్లో వేశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైట్ అండ్ గ్రీన్ అండి, చాలా నైస్గా ఉంది. గ్రీన్ కలర్ లైన్స్ బోర్డర్ వచ్చేసి మిడిల్లో కూడా గ్రీన్ కలర్ తోటి వీవింగ్ బూట. ఫ్యాన్సీ ఎల్లో, మంచి ఫ్యాన్సీ ఎల్లో కలర్, పళ్ళు పార్టీలా వీవింగ్ వస్తుంది. ఎల్లోలో ఇది ఒక డిజైన్ అండి, చిన్న చిన్న డాట్స్ టైపు మనకి గ్రీన్ అండ్ రెడ్తో వీవింగ్, పళ్ళు పార్టీలా ఉంటుంది. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, మల్టీ షేడ్స్ టైప్లో డిజైన్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో బోర్డర్స్ ఇలా వీవింగ్ బార్డర్, పళ్ళు పార్టీలా లైన్స్తో వీవింగ్ వస్తుంది. పింక్ అండి, మంచి బేబీ పింక్ కలర్. ఇది ఒక లైట్ ఫ్యాన్సీ కలర్. ఇది ఒక మోడల్ అండి, మిడిల్లో ఇలా వీవింగ్ వస్తుంది, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ ఫ్యాన్సీ అండి, చాలా నైస్గా ఉంది కలర్ అయితే. Dark peach and light peach colour combination. ఇది ఒక మోడల్ అండి. బుటాస్ వీవింగ్ కూడా మనకి చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది ఇకత్ స్టైల్ అండి.
బాగుంది colour combination, green colour borders, పళ్ళు కూడా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి ఇలా జరీ వీవింగ్ బార్డర్ వచ్చింది, సింపుల్ బార్డర్, మిడిల్లో బుట్టాసు, పళ్ళు పార్ట్. ఈ sari white and red mixed colour అండి, cross colour, maroon and red white, మిడిల్లో డిజైన్లా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ప్యూర్ బెంగాల్ కాటన్ అండి, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. Saree cost 450 free shipping. Minimum 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. లైట్ ఎల్లో ఇష్ క్రీమ్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. ఎల్లో షేడ్, మిడిల్లో డిజైన్ ఇలా 2 షేడెడ్తో వీవింగ్ వస్తుంది. బాగుందండి, మంచి వైట్ కలర్ వీవింగ్ బుటాస్ చాలా నైస్గా ఉన్నాయండి, చిన్న చిన్న బుటాస్ వచ్చి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్. ఇది రెడ్ కలర్ అండి, ఇకత్ స్టైల్ డిజైన్. ఈ శారీనేమో చామంతి ఎల్లో కలర్ అండి. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా లైన్స్ వీవింగ్ వస్తుంది. పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయి, చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుందండి. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ అండి, ఫ్యాన్సీ కలర్. బోర్డర్స్ ఇలా లైన్స్ వీవింగ్ వస్తాయి. పళ్ళు డిజైన్ లైట్ ఆరెంజ్ కలర్ అండి. బోర్డర్ గ్రీన్ షేడ్లో ఉన్నాయి. పళ్ళు పార్ట్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. పేస్టల్ గ్రీన్ షేడ్, వీవింగ్ బుటాస్ చాలా బాగున్నాయండి. పళ్ళు రిచ్గా వీవింగ్ వచ్చింది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ లైన్స్ వచ్చాయి, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి సీ గ్రీన్లో ఇది ఒక షేడ్ అండి. గ్రీన్లోనే ఇది ఒక డిఫరెంట్ కలర్. పళ్ళు పార్ట్ బోర్డర్స్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, బోర్డర్స్ ఇలా వీవింగ్ బార్డర్. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. కాస్ట్ వైజ్గా కూడా only 450 free shipping, but minimum 2 sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. బాగుందండి కలర్ అయితే, ఫ్యాన్సీ కలర్. పళ్ళు ఇలా రిచ్గా వీవింగ్ వచ్చింది, మిడిల్లో బుటాస్. వైట్ అండి, మిల్కీ వైట్. అందులోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి, చిన్న చిన్న డిజైన్స్ వచ్చి నైస్గా ఉంది sir. Lemon yellow with green colour border.
ఈ శారీ క్రీమ్ అండి. క్రీమ్ కలర్కి జరీ వచ్చేసి మనకి రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ టైప్ వీవింగ్ ఉంది. ఈ శారీ ఒక కలర్ అండి, కనకాంబరం షేడు. డిజైన్ చాలా బాగుందండి. రేర్ డిజైన్ ఇదైతే, కలర్ కూడా ఫ్యాన్సీ కలర్. ఈ శారీ ఒక డిజైన్ అండి. మనం ఈ వీడియోలో టోటల్గా 130 అబోనే శారీస్ చూస్తున్నాము. నియర్లీ 140 వరకు ఉన్నాయి. ఇది డిజైన్ చాలా బాగుందండి. రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ గ్రీన్ అండి. లైట్ కలర్కి చక్కగా లైట్ బేబీ పింక్ కలర్లో బార్డర్స్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. పళ్ళు పార్ట్ వైట్ అండి, pure milky white, green colour border వచ్చేసి మిడిల్లో డిజైన్ కూడా మొత్తం టోటల్గా గ్రీన్ కలర్ తోటి వీవింగ్ వచ్చింది. మంచి ఫ్యాన్సీ కలర్ అండి. బార్డర్స్ ఇలా పీచ్ కలర్తో కాంట్రాస్ట్. పళ్ళు డిజైన్ ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది డార్క్ కలర్తో. మెహందీ గ్రీన్ కలర్ అండి. పళ్ళు బాగా గ్రాండ్గా వీవింగ్ వచ్చిందండి శారీ మిడిల్ పార్ట్. లోపల వెళ్ళే వరకు ఇలా గ్యాప్ వస్తుంది శారీ. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు. ఇదొక కలర్ అండి, క్రీమ్ కలర్. బార్డర్స్ ఇలా లైన్స్, జరీ లైన్స్, పట్టు లైన్స్ వీవింగ్ వస్తాయి. సింపుల్గానండి ఎడ్జ్ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్, మిడిల్లో క్రాస్ లైన్స్ వీవింగ్. పళ్ళు డిజైన్ ఇలా రిచ్గా వీవింగ్ వస్తుంది పళ్ళు. లెమన్ ఎల్లోనండి కలర్ చాలా నైస్గా ఉంది. మంచి లెమన్ ఎల్లో కలర్. టోటల్గా వీవింగ్ అనేది ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ లోపల ఇలా వస్తుంది గ్యాప్ తోటి. White and red colour border అండి. వైట్ అండ్ రెడ్ కాన్సెప్ట్, చక్కగా చెక్స్ ప్యాటర్న్ బుటా వీవింగ్. పళ్ళు పార్ట్ డార్క్ ఆరెంజ్ అండి, నియర్లీ రెడ్డిష్గా ఉంది. మిడిల్లో జరీ చెక్స్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, ఫ్యాన్సీ కలర్. పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్ అండి, వితౌట్ బ్లౌజ్ శారీస్. ఎక్కడో చోట స్మాల్ వీవింగ్ మిస్టేక్ అనేది ఉంటుంది. శారీ కాస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం 2 శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.